A P Telangana ప్రభుత్వాల ఆదేశాలను బేఖాతరు చేస్తున్నాయి టోల్ ప్లాజాలు. తమకు లిఖితపూర్వకంగా ఆదేశాలు అందలేదంటూ టోల్ క్లాస్ వసూలు చేస్తున్నాయి. తెలంగాణలో పంతంగి మినహా అన్ని టోల్ గేట్ల వద్ద వసూళ్లు కొనసాగుతున్నాయి. అలాగే ఏపీలోని టోల్ గేట్ల వద్ద కూడా ఇదే పరిస్థితి నెలకొంది. దీంతో టోల్ ప్లాజాల సిబ్బందితో గొడవలు పడుతున్నారు వాహనదారులు. ఏపీ తెలంగాణ ప్రభుత్వాల ఆదేశాలను బేఖాతరు చేస్తున్నాయి టోల్ ప్లాజాలు. తమకు లిఖితపూర్వకంగా ఆదేశాలు అందలేదంటూ టోల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాయి. తెలంగాణలో పంతంగి మినహా అన్ని టోల్ గేట్ల వద్ద వసూళ్లు కొనసాగుతున్నాయి. అలాగే ఏపీలోని టోల్ గేట్ల వద్ద కూడా ఇదే పరిస్థితి నెలకొంది. దీంతో టోల్ ప్లాజాల సిబ్బందితో గొడవలు పడుతున్నారు వాహనదారులు. ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నాయి టోల్ ప్లాజాలు. పొట్టిపాడు దగ్గర తాజా పరిస్థితిని మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్,
ఈ తెలంగాణలో టోల్ ప్లాజాల దగ్గర టోల్ ప్లాజాల వసూలు చేయడం అనేది ఆపినప్పటికీ ఏపీలో మాత్రం ఇంకా కొనసాగుతూనే వస్తుంది. ఇటు కేసర టోల్ గేట్ దగ్గర, ఇటు పొట్టిపాడు టోల్ గేట్ దగ్గర యథావిధిగా డబ్బులు వసూలు చేస్తూనే ఉన్నారు. చాలా మంది టీవీలో వస్తున్న స్క్రోలింగ్ చూసి, వార్తలు చూసి, మంత్రుల స్టేట్మెంట్లు చూసి toll plaza నిర్వాహకులతో గొడవలు పడుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ డబ్బులు కట్టద్దు, అవసరం లేదని కట్టించుకోవద్దని ప్రభుత్వం చెప్తుంటే మీరైనా కట్టించుకుంటారంటూ చాలా చోట్ల toll plaza సిబ్బందితో గొడవలు దిగుతున్నారు. ఈ toll plaza సిబ్బంది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కట్టాల్సిందే, డబ్బులు కట్టుకుని ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టేది లేదంటూ వాళ్ళతో తెగేసి చెప్పిన నేపథ్యంలో వాహనదారులకి ఇటు toll plaza నిర్వాహకులకి మధ్య తీవ్ర యుద్ధ వాతావరణం మనకి అన్ని టోల్ గేట్ల దగ్గర కూడా కనిపిస్తోంది. అలాగే కేసర టోల్ గేట్, ఇటు పొట్టిపాడు టోల్ గేట్, రెండు టోల్ గేట్ల దగ్గర కూడా ఇదే రకమైన పరిస్థితి వాళ్ళ ఉదయం నుంచి కూడా కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు వచ్చినంత మాత్రాన మేము ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం లేదు. టోల్ ప్లాజాలన్నీ కూడా కేంద్ర కేంద్ర నేషనల్ హైవేస్ కిందకి వస్తాయి కాబట్టి నేషనల్ హైవేస్ అథారిటీ నుంచి మాకు లెటర్ ఇప్పించాలి. అలాంటిది ఏమీ చేయకుండా ఇక్కడ స్టేట్మెంట్ ఇస్తున్నారు. దీనివల్ల మేము తీవ్రంగా నష్టపోతున్నాం అంటూ toll plaza నిర్వాహకులు మీడియా వారితో కూడా చెప్తున్నారు. కొన్ని చోట్ల మీడియా ప్రతినిధులు వెళ్ళి ఏదైతే వాహనదారులు toll plaza నిర్వాహకులతో గొడవ పడుతున్న దృశ్యాలు షూట్ చేస్తున్నప్పుడు మీడియా వాళ్ళ మీద కూడా గొడవలు పడుతూ ఉన్నారు. ఈ రకమైన పరిస్థితి ప్రస్తుతం టోల్ ప్లాజాల దగ్గర ఉంది. ఎట్టి పరిస్థితులు కూడా మేము డబ్బులు కట్టించుకోకుండా వాహనాలు వదిలిపెట్టేది లేదని toll plaza వాళ్ళు అయితే తెగేసి చెప్తూ ఉన్నారు.
thank you Ashok.
మాకు తెలుసు బాసు.
జడ్చర్ల టోల్ సిబ్బంది చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. టోల్ వసూలుపై ప్రయాణికులు ఆందోళన చేస్తున్నా పట్టించుకోవడం లేదు. తమకు పైనుంచి ఆదేశాలు రావాలంటూ భీష్మించారు. అయితే NTV వరుస కథనాలు ప్రసారం చేస్తూ ఉండడంతో కాస్త చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. మీడియా కెమెరా ఆన్ చేసినప్పుడు టోల్ తీసుకోవడం ఆపివేస్తున్నారు. కెమెరా ఆఫ్ చేసినప్పుడు మాత్రం యథావిధిగా ప్రయాణికుల దగ్గర నుంచి ముక్కుపిండి టోల్ వసూలు చేస్తున్నారు. జడ్చర్ల టోల్ గేట్ సిబ్బంది నిర్వాకంపై ప్రయాణికులు తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీడియా ముందు ఒకలా, మీడియా వెనుక మరొకలా వ్యవహరించడమేమిటని మండిపడుతున్నారు. toll plaza వద్ద ట్రాఫిక్ రద్దీ గంట గంటకు పెరుగుతూ వస్తోంది. పండగ తమకి కష్టాలేంటి అంటూ దేవుడా అంటి ఉసూరుమంటున్నారు ప్రయాణికులు. మరోవైపు జడ్చర్ల toll plaza వద్ద ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు సిబ్బంది. కాసేపు టోల్ ట్యాక్స్ వసూలు చేస్తూ మరి కాసేపు ఆపేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. Raju, over to you.
Thank you Mounika. ఏదైతే పండక్కి వెళ్తున్నటువంటి వాహనదారులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ జామ్లో ఎక్కువసేపు ఉండకుండా ఒక రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఒక కీలక నిర్ణయాలు తీసుకున్నాయి. ఈ రోజుతో పాటు పదహారవ తేదీన టోల్ వసూలు చేయొద్దంటూ జాతీయ రహదారి అయినటువంటి ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము. ఈ జాతీయ రహదారి పైన ఇప్పటికీ టోల్ వసూలు చేస్తూనే ఉన్నారు. మనకు స్పష్టంగా తెలుస్తుంది, ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాలు పూర్తి స్థాయిలో బేఖాతరు చేసేశారు. ఎవరు కూడా పట్టించుకోనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంతో కిలోమీటర్ల కొద్దీ ఆ ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంది. వస్తున్నటువంటి వాహనాలకు వాళ్ళు ఏదైతే రెగ్యులర్ గా ఉండేటటువంటి టోల్ ట్యాక్స్ ఉంటుందో దాని ప్రకారం వసూలు చేస్తూనే ఉన్నారు. దీంతో వాహనదారులు మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే మాకు టోల్ ట్యాక్స్ ఉండదని చెప్పారు, ఎంతో సంతోషంగా బయటకు వచ్చాము, కానీ చివరికి టోల్ ట్యాక్స్ గేట్లు వేసి మరీ మమ్మల్ని వసూలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. ఒకవైపు ఆర్టీసీ బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, ప్రతి వాహనాన్ని వదలకుండా రెండు వైపులా, అంటే టోల్ గేట్ వద్ద నాలుగు ఇన్ను నాలుగు అవుట్ లాగా ఉంటాయి. ఏదైతే జడ్చర్ల నుంచి కర్నూలు వెళ్ళేటటువంటి దారిలో నాలుగు గేట్లు ఉన్నాయి, వాటిని అక్కడ వసూలు చేస్తున్నారు. ఒక ఎక్స్ట్రా గేట్ కూడా వేసి, అంటే ట్రాఫిక్ జామ్ అయినప్పుడు మేము బయట నుంచి ఎక్స్ట్రా గేట్ ద్వారా కూడా వసూలు చేస్తున్నామని చెప్తున్నటువంటి ఆ పరిస్థితులు మనకు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ఇక్కడ కనిపిస్తున్నాయి. మనం ఎదురుగా చూడొచ్చు. ఏ మాత్రం అటు పోలీస్ అధికారులు వచ్చి ఇంతకుముందే చెప్పి వెళ్లారు, ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు ఇచ్చింది, మీరు టోల్ ట్యాక్స్ వసూలు చేయొద్దని చెప్పి ఆ వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా సరే ఆ టోల్ వసూలు చేస్తున్నటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. చెప్పండి, టోల్ వసూలు చేయట్లేదని చెప్పి ఇప్పటికే ఉత్తర్వులు వచ్చినాయి.
तेलुगु नहीं आता था मेरे को।
అభి కిత్తే లియా ఆప్కే పాస్?
नाइन्टी फाइव लिया।
నైంటీ ఫైవ్. కిధర్ సే ఆప్?
हम इधर महबूबनगर से आ रहे।
వా కుచ్ టోల్ ఫీజు లే లియా?
नहीं, इधर नहीं है, महबूबनगर से इधर आया हूँ।
ఇధర్ చూడొచ్చు, నైంటీ ఫైవ్ రూపీస్ తన వాహనానికి ఛార్జ్ వేసి వాళ్ళు వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాస్తవానికి ఈరోజు టోల్ ట్యాక్స్ వసూలు అనేది చేయొద్దు, కానీ టోల్ ట్యాక్స్ వసూలు చేస్తూనే ఉన్నారు. మనం చూడొచ్చు, ఈరోజు టోల్ ట్యాక్స్ లేదు అని చెప్పారు, కానీ వసూలు చేస్తున్నారు. ఏమన్నా
हिंदी में बोलो।
हाँ, टोल टैक्स ले रहे हो ना, नहीं ये कोई फ्री नहीं छोड़ रहे, पूरे पैसे ले रहे, आने जाने के सब पैसे ले रहे पूरे, एक पैसा भी नहीं छोड़ रहे, पूरा पैसा ले रहे।
ఓకే, ఇది పరిస్థితి ప్రస్తుతం. ఎవరిని కూడా వదలట్లేదు అని చెప్పి వాహనదారులు అంత స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ టోల్ అధికారులు మాత్రం దూరంగా వెళ్ళిపోతున్నారు. టోల్ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి స్పష్టంగా చెప్పారు, మీరు ఏదైతే ఇప్పటికే చెప్పినటువంటి దాఖలాల ప్రకారము మీకు ఏ ఏ విధంగానైతే ఛార్జ్ వేస్తున్నామో ఆ ఛార్జ్ ప్రకారం వసూలు చేస్తున్నామని చెప్తున్నారు. కార్ ప్యాసింజర్ వ్యాన్ అయితే అరవై ఐదు రూపాయలు, లేదు డబల్ ట్రిప్ అయితే మాత్రం నైన్టీ ఫైవ్ రూపీస్ వాళ్ళు వసూలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక అంబులెన్స్ వచ్చింది, చివరికి అంబులెన్స్ ను కూడా వాళ్ళు వదిలినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంబులెన్స్ నుంచి కూడా వాళ్ళు డబ్బులు వసూలు చేసేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా ఆ టోల్ గేట్ల వద్ద వాళ్ళు అధికారికంగా చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ ఎవరు దీన్ని అమలు చేయకపోవడం మాత్రం కొంత ఇబ్బందికరంగానే మారిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఆర్టీసీ బస్సులు, మరోవైపు ఇక్కడికి వస్తున్నటువంటి ప్రతి ప్యాసింజర్ను, అంటే వస్తున్నటువంటి ఏ వాహనాన్ని కూడా వీళ్ళు వదిలే పరిస్థితి లేదు. దీంతో ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు మాత్రం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. గంటల కొద్దీ వేచి చూడాల్సి వస్తుంది. మేము దూర ప్రాంతం నుంచి పండక్కి వెళ్ళాలనుకున్నాం, కానీ ఈ విధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తే ఎలా అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం జడ్చర్లలో ఉన్నటువంటి టోల్ గేట్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. Over to studio.
Thank you Raju. Panthangi tollgate వద్ద ప్రయాణికుల పంతం నెగ్గింది. టోల్ గేట్ వద్ద టోల్ వసూలు చేస్తున్న సిబ్బంది నిర్వాకంపై ప్రయాణికులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. దీంతో అధికార గణం దిగి వచ్చింది. టోల్ గేట్ వద్ద టోల్ వసూలును ఎత్తివేశారు. పండగ మూడు రోజులు టోల్ వసూలు చేయవద్దని ప్రభుత్వం జీవో జారీ చేసింది. అయినప్పటికీ టోల్ సిబ్బంది ఎన్హెచ్ఏఐ నుంచి లిఖితపూర్వక ఆదేశాలు రావాలి అంటూ డ్రామాలాడారు. దీనిపై NTV వరుస కథనాలు ప్రసారం చేసింది. దీంతో అధికారులు దిగివచ్చారు. టోల్ వసూలును ఆపివేశారు. ప్రస్తుతం టోల్ గేట్ నుంచి వాహనాలు ఫ్రీగా వెళ్లిపోతున్నాయి.